Hi friends, welcome to my channel Midhu super kitchen. చూడండి, ఈరోజు చాలా హెల్దీ అయిన నువ్వుల లడ్డుతోనైతే మేము ముందుకు వచ్చానండి. చాలా హెల్దీ అంటే హెల్దీ రెసిపీ, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్దీ అయిన రెసిపీ అన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. మన షాప్లో తీసుకున్న వాటిలాగానే వచ్చేసింది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని నేను ఈ చిన్న బౌల్తోనైతే ఒక బౌల్ నువ్వులు తీసుకున్నాను అన్నమాట. నువ్వులు తీసుకొని ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చిటపటలాడేంత వరకు చిటపటలాడనివ్వాలి. అదొక కలర్ వస్తుంది కదా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం కలుపుతూనే ఉండాలి, లేదంటే కింద ఉన్నాయి అయితే మాడిపోతే మీద ఉన్నాయి మాత్రమే ఫ్రై అవుతాయి. అందుకనేసి ఇగో ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న తర్వాతనైతే నేను ఒక 8-9 జీడిపప్పులు అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కొంచెం కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చిన్న చిన్నగా ఉంటేనే ఆ లడ్డులో పడతాయి, పెద్దగా ఉంటేనైతే సింగిల్గా ఊడిపోతాయి అన్నమాట. అందుకనేసి ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చేసుకొని వేరే ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. అంతలోపటైతే ఒక ముప్పావు కప్పు మందం అయితే బెల్లం తురిమేసి పెట్టుకోవాలన్నమాట. ఒక కప్పుకు ఒక కప్పు వేయద్దు, ముప్పావు కప్పు వేస్తే సరిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్నగా తురిమి పెట్టుకున్న బెల్లం అయితే దీంట్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనైతే కొంచెం అంటే కొంచెం ఒక 2 స్పూన్ల వరకు అయితే వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ పోయొద్దు వాటరు. పోసుకొని బెల్లం మంచిగా కరగనివ్వాలి. లో ఫ్లేమ్లోనే పెట్టాలి. ఒక 5 నిమిషాలు అలానే ఉంటే కరుగుతుందన్నమాట. చూడండి, చాలా బాగా వచ్చినాయి. నేను ఎలా వస్తాయో ఏంటో అని అనుకున్నాను. ఫస్ట్ టైం చేశాను అన్నమాట, కానీ చాలా బాగా వచ్చాయి. సేమ్ షాప్లో తీసుకున్న దానిలాగానే వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది, కరెక్ట్గా వచ్చిందన్నమాట. చూడండి, ఈ విధంగా కావాలి. మొత్తం నురుగులాగా వస్తుంది కదా. వచ్చిన తర్వాతనైతే కలుపుకొనే ఉండాలి. కలుపుకొని ఒక గిన్నెలో, చిన్న గిన్నెలోనైతే వాటర్ పోసుకోవాలి. ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా పొంగుతూ ఉండి చాలాసేపు అయిన తర్వాతనైతే కొంచెం తీసుకొని ఆ వాటర్లో వేసుకొని చూసుకోవాలి, ముద్దకు వస్తుందా ఏంటని. ఇంకా అయితే రాలేదన్నమాట ముద్దకి. ఇంకా కాసేపు ఉండనివ్వాలి.
ఇదైతే బెల్లం అయితే ఫ్రెష్గా ఉంది కాబట్టి నేనైతే వడికట్టలేదన్నమాట. మీది కొంచెం ఏమన్నా చెత్త లాంటిది అలా ఉన్నట్టయితే మీరు వడిగట్టు అయితే పోసుకోండి ఒకసారి. నాది ఫ్రెష్గా ఉంది కాబట్టి నేను వడిగట్టలే. ఇలా మసిలేటప్పుడే ఒక స్పూన్ వరకు అయితే నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకున్నాను నేనైతే. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే ఈ విధంగా ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే వేసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా వస్తుందా లేదా అని అయితే, ఇలా గడ్డలాగా వచ్చిందా అని అయితే చూసుకోవాలి. వచ్చేసిందండి, ఎంత బాగా వచ్చింది చూడండి, గడ్డలాగా ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా నువ్వులు, ఇప్పుడు దీంట్లోనైతే ఇలాచి పౌడర్ వేసుకోవాలి 1 స్పూన్ వరకు. ఇప్పుడు జీడిపప్పు కూడా దీంట్లోనే వేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు కొంచెం కొంచెం వేసుకుంటూ ఇంకో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వేసుకోవాలి. వేసుకొని వస్తే ఒకసారి ఆ బెల్లం మొత్తం కలిసేంత వరకు అయితే మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి మొత్తం కలిసింది కదా, ఈ విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారనివ్వాలి, బాగా చల్లారద్దు, గోరువెచ్చగా ఉండాలి. అంత లోపలైతే ఒక ప్లేటుకు నెయ్యి రాసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇగో ఇలా నెయ్యి కొంచెం ఎక్కువ నెయ్యి రాసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం గోరువెచ్చగానే ఉంది కదా, దాన్ని అయితే చెయ్యి కూడా కొంచెం నెయ్యి రాసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలన్నమాట. మరి చాలా కాలుతూనే ఉంది, చల్లారుతూనైతే మొత్తం పొడి పొడి అవుతుంది. కాలుతున్నప్పుడే ఇగో ఈ విధంగానైతే ముద్దలు చేసుకోవాలి. చాలా వేడిగా ఉంది చేయికైతే. ఇగో అన్నీ మొత్తం రౌండ్గా ఈ విధంగా చేసి అయితే ప్లేట్లో పెట్టుకోవాలి. నేను ఒక కప్పు వేసాను, దానికైతే ఒక 7 వరకు వచ్చాయన్నమాట. లడ్డూలు అయితే 7 వరకే వచ్చాయి. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా కాబట్టి కొంచెం చేసి చూసాను అన్నమాట. మళ్ళీ రాలేదంటే వేస్ట్ అవుతుంది కదా అనేసి కొంచెం చేసి చూశాను, చాలా బాగా వచ్చింది. అంతే, చాలా ఈజీగా టేస్టీగా ఉండే నువ్వుల లడ్డు అయితే రెడీ అయిపోయింది. పిల్లలకు కూడా చాలా మంచిది అన్నమాట.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లోనైతే. చూడండి ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. చూస్తుంటేనే నోట్లో వాటర్ వస్తున్నాయి, ఎంత బాగా వచ్చాయి కదా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగే మంచి హెల్తీ రెసిపీతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.